కీర్తిశ్రీ న్యూస్ మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ జంగిలి వీరన్న సంగారెడ్డి జిల్లా మూడు పంటల రైతు బంధు డబ్బులు మొత్తం వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు రైతులను నిలువు దోపిడీ చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుండి రైతులకు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన రబీ మరియు ఖరీఫ్ పంటల రైతు బంధు డబ్బులు రైతుల అకౌంట్లో వేయకుండా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఈ పంటకు సంబంధించిన రైతు బంధు డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేస్తున్నారని అంతేకాకుండా మిగిలిన రెండు పంటల డబ్బులను కూడా రైతుల అకౌంట్లో వెంటనే జమ చేయాలని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు ప్రజలు అన్ని గమనిస్తున్నారని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి తగిన బుద్ధి చెప్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీలు లక్ష్మీబాయ్ రవీందర్ నాయక్ నాగేందర్ మండల పార్టీ అధ్యక్షులు పరమేశ్ విఠలరావు పటేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ నజీబ్ వైస్ చైర్మన్ పరశురామ్ మాజీ ఎంపీటీసీ ముజామిల్ మాజీ సర్పంచ్లు వెంకటేశం సల్మాన్ రాజు వెంకటేష్ కిషన్ రామ్ దాస్ తదితరులు ఉన్నారు ఈ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రైతులకు మేము అనుకూలంగా ఉన్నాం రైతులకు మేలు చేస్తున్నామని చెప్పేసి రైతులకు మోసం చేసి నిలువు రైతులకు నిలువ దోపిడీ చేస్తున్న ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నాం ఏ రకంగా మోసం చేసిందంటే రైతుల వద్ద ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం వరి పంట కొనుగోలు చేసిన తో అందులో ఒక కింటాలకు ఐదు కిలోలు చొప్పున ధాన్యం కొట్టేసినారు జొన్నల కొనుగోలు కేంద్రాలలో కూడా ఒక కింటాలకు ఆరు కిలోల నుంచి పది కిలోల వరకు జొన్నలు రైతుల దోపిడీ చేసినారు ఈ రకంగా రైతులను దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి రైతులకు ఎన్ని రకాలుగా మోసం చేసిన అంటే రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు ఆ రుణమాఫీ అనేది ఫుల్కే చాలా అరవై ఐదు డెబ్బై ఐదు శాతం రైతులకు రుణమాఫీ అసలు చెయ్యనే లేదు అది ఒక మోసమే రైతులకు రైతు భరోసా కేసీఆర్ పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా అని చెప్పేసి మాట్లాడినా కానీ రైతు భరోసా పదిహేను వేలు ఇచ్చుడు మానేసి రైతు బంధు ఇస్తున్న రైతు బంధునే రెండు పర్యాయాలు ఖరీఫ్ మాట్లాడమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలోనే టిఆర్ఎస్ ప్రభుత్వం ముంచిపోయిన డబ్బులు కూడా ఇవ్వకుండా అట్లనే ఆపి ఎలక్షన్ సందర్భం ఇచ్చి మన ఓట్లేదు రెండు పరియాలు మనకి ఇవ్వలేదు తర్వాత ఇప్పుడు కూడా పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి అదే మాదిరిగా సెల్యూటీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇస్తారు ఈసారి మనం మోసపోతే కనుక వీళ్ళు మాకు రైతు భరోసా ఇచ్చిందని చెప్పేసి మోసపోతే కనుక అది కూడా మూడు వేలు నాడు ఇస్తామని ఆరు వేలు ఇస్తున్నారు మోసపోతే కనుక మనకు భవిష్యత్తులో మనకి ఇక రైతు బందే రాదు ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే రైతుల మంత్రం అందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి బిడ్డ మీరు మాతో నాటలాడుకుంటే రేవంత్ రెడ్డి నీ తోరకలు తీస్తాం ఈ ఎలక్షన్ లో నీకు బరాబర్ బుద్ధి చెప్తాం మేము టిఆర్ఎస్ కోటేస్తే నువ్వు చేసింది తప్పని నీకు అర్థమవుతుంది కాబట్టి మేము ఆ రకంగా టీఆర్ఎస్ ఓటు బుద్ధి చెప్తాము అప్పుడు బుద్ధి చెప్తేనే నీకు బుద్ధి వచ్చి నువ్వు ఇవ్వగలుగుతామని చెప్పేసి మనము ఓటు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళాలి కాంగ్రెస్ని బొంద పెట్టాలని చెప్పేసి నేను రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా డిమాండ్ ఇస్తున్నా రోజంత పచ్చి మోస మోసగాడు మరి వాళ్ళు ఎన్నెన్నో రకాలుగా మాట్లాడారు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కూడా డబ్బులు ఇస్తామన్నారు అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో పెద్ద అవినీతి ఏదైతే ఇంప్లిమెంట్ కాస్తుందో దానికంటే కాస్ట్ ఎక్కబెట్టేసి నాసిరకమైన ఇంప్లిమెంట్ ఇచ్చుకుంటూ మరి ఆ సబ్సిడీలు కూడా వాళ్ళే కొట్టేస్తారు అవి ఇస్తామంటే కూడా తీసుకుంటే వాళ్ళు ఎవరు లేరు ఎరువులకు సబ్సిడీ ఇస్తామన్నారు విత్తనాలకు సబ్సిడీ ఇస్తామన్నారు విత్తనాలకు సబ్సిడీ ఇవ్వలేదు కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ని అవకతవకలకు రైతులకు అన్యాయాలకు పాల్పడుతుంది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే సరైన తరుణము మీరు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు పోటేసి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు ఓడించి దాన్ని భూస్థాపితం చేస్తేనే మాకు భవిష్యత్ అనేది ఉండదని కాంగ్రెస్ కనుమిప్పై మనకు గా రైతులకు మేలు చేసే అవకాశం ఉంటది కాబట్టి నేను రైతులందరూ కూడా ఇది ఎన్నికల స్టంట్ అని గుర్తించి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండదండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తుంది